Hi friends, welcome to our channel Devi Dairy Farm. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గేదె మనకి సేల్ కోసం ఉందండి. దీంతో పాటు ఆడదోడు ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి లక్ష ఐదు వేలు అండి. మనకి ఈని మూడు రోజులు అవుతుంది. మనకి పద్నాలుగు లీటర్లు పదిహేను లీటర్ల కెపాసిటీ అండి. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ కూడా ఎలా ఉందో. అడ్డర్ క్వాలిటీ చాలా బాగుందండి. ఈ గేదె మనకి ఇప్పుడు తక్కువ ధరలో వచ్చేస్తుంది లక్ష ఐదు వేలకి. దీంతోపాటు ఆడదూడ ఉందండి. చూడొచ్చు దూడను కూడా మనకి ఎంత ఏజ్ ఉందో దూడ. ఎవరైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయొచ్చండి. తొందరగా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే తక్కువ ధరలో ఉన్న గేదె తొందరగా సేల్ అయిపోతుంది. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.